బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి బీసీల మీద దాడులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ 13 జిల్లాల్లోనూ ప్రతి గ్రామాన మూల మూల ఎక్కడ చూసినా కూడా బీసీల మీద దారుణమైన దాడులు జరుగుతున్నాయి. ఈ విషయంలో chandrababu గారు స్పందించి, లోకేష్ గారు స్పందించి బీసీల కోసం ప్రత్యేక చట్టం తెస్తాం, బీసీల మీద దాడులు చేసిన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎలా పెట్టారో దళితుల మీద దాడులు చేస్తే అలాగే బీసీల మీద దాడులు చేసినా కూడా కేసులు పెట్టే యోచనలో ఉన్నామని చెప్పి కొత్త చట్టం తెస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇంత భయంకరంగా దాడులు చేస్తున్న వైసీపీని, బీసీలను అణగదొక్కుతున్న, బీసీలని తొక్కివేస్తున్న, బీసీలని చంపివేస్తున్న వైసీపీ ప్రభుత్వం మీద మీరు ఏ విధంగా విశ్లేషణ చేస్తారు?
ఒకటి, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ అని ఒకప్పుడు అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు బీసీలు అంటే backbone of the state అని చెప్పి ఈరోజు అన్నమాట.
ఎస్ ఎస్ అవును.
ఎవరు అది వాస్తవం, ఉండే వాస్తవం.
ఎస్ అవును.
ఈరోజు ఏంటంటే బీసీల పైన మనం బీసీలకు అసలు ఎవరు న్యాయం చేశారు, అసలు బీసీల పార్టీ ఏది అని మనం విశ్లేషించినట్లయితే క్లారిటీగా బీసీలకి తొలిసారి రాజ్యాధికారాన్ని ఇచ్చి, బీసీలకు గౌరవాన్ని ఇచ్చి, బీసీలకు పదవులు ఇచ్చి, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎస్ అవును.
నా ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పెట్టారో
అన్న నందమూరి తారక రామారావు గారు టైంలో నుంచి 83లో మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు 72% బీసీలకి సీట్లు ఇచ్చారు ఆయన.
72% మేము ఇవ్వడమే కాదండి, ఆ రోజు ఎంతోమంది ఉన్నత విద్యావంతుల్ని ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తూ ఉన్నాం బీసీ లీడర్షిప్.
ఎస్
ఆ బీసీ లీడర్షిప్ని ప్రధానంగా ఎంకరేజ్ చేసిన వ్యక్తి ఆనాడు ఎన్టీఆర్ గారు.
అవును
ఏ విధంగా ఉంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఒక ఎర్రంనాయుడు కుటుంబం, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, అదేవిధంగా ఈ తెలంగాణలో అయితే అనేక మంది లీడర్స్, బీసీ లీడర్స్, ఎంతోమంది పేర్లు చెప్పుకుంటూ పోతే రోజులు చాలు, అంతమంది బీసీ లీడర్స్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తి ఆ రోజు ఎన్టీ రామారావు గారు.
అవును. అయ్యన్న పాత్రుడు గారు. అవును అవును. అనేక మంది. అవును. ఎన్టీ రామారావు గారు.
అదేవిధంగా ఆ రోజు బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు.
అవును
అదేవిధంగా బీసీలను మంత్రులను చేశారు, బీసీలను జడ్పీ చైర్మన్లుగా, రాజ్యసభ సభ్యులుగా లోక్సభకు పంపించారు. ఈ విధంగా చేసి బీసీలకు రాజ్యాధికారం ఇచ్చారు.
అవును అవును.
ఆ తర్వాత chandrababu naidu గారు కూడా అదే పందాలు కంటిన్యూ చేస్తూ వచ్చారు.
అవును
2014 నుంచి 19 వరకు బీసీల కోసం అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, వాళ్ళకి దాంట్లో కార్పొరేషన్ లోన్ ద్వారా ఎంతోమంది బీసీలను పైకి తీసుకొని రావడం, ఉపాధి కల్పించడం, అదేవిధంగా బీసీల్లో చేతి వృత్తులు వాళ్ళు అనేక స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ చేయూతనివ్వడము, వాళ్ళందరికీ లోన్స్ ఇవ్వడము, సబ్సిడీలు ఇవ్వడం, ఇవన్నీ చేశారు.
అవును. వాళ్ళకి ఉపాధి కల్పించడం. అవును అవును అవును.
ఇవన్నీ చాదుకున్నారు.
ఆర్థికంగా ఎదగటానికి వాళ్ళకి ఎంతో సహకారం చేశారు.
వాళ్ళ సొంత కాళ్ళపైన వాళ్ళు ఎదగడానికి చేయూతనిచ్చారు.
ఎస్ అవును
అదేవిధంగా జిల్లాల్లో కూడా బీసీ లీడర్షిప్ని ఎంకరేజ్ చేశారు. ఏ విధంగా అంటే ఉత్తరాంధ్రలో తీసుకుంటే అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, కళా వెంకట్రావు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళని బీసీలని ఎంకరేజ్ చేశారు.
అవును అవును
అదేవిధంగా గోదావరి జిల్లా లాంటి దగ్గర అనేక మంది బీసీలని లీడర్షిప్ని ఎంకరేజ్ చేశారు.
అవును
అదేవిధంగా ఈవెన్ కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా బీసీలని ఇంప్రూవ్ చేశారు. అక్కడ అత్యధిక కమ్మ సామాజిక వర్గం ఉన్నా కానీ బీసీ లీడర్షిప్ని ఎంకరేజ్ చేశారు.
అవును అవును.
స్థానిక సంస్థల్లో ఆ విధంగా రిజర్వేషన్ కల్పించడము. అక్కడ మొన్న మొన్న
మొన్న ఈ మధ్యన గారు మంగళగిరిలో మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, స్వర్ణకారులు ఎక్కువ మంగళగిరిలో, వాళ్ళందరికీ కూడా స్వర్ణకార పనిముట్లని సప్లై చేసి అక్కడి నుంచి ప్రపంచ ప్రఖ్యాత మోడల్స్ని తయారు చేసి వాటిని టాటా లాంటి కంపెనీలని తీసుకొచ్చి వాటి ద్వారా వాటిని మార్కెటింగ్ చేసి అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు స్వర్ణకారులకి మంగళగిరిలో.
కార్పొరేట్ ఇక్కడ ఒకటి ఆలోచించండి, ఈ మాట చెప్పారు కదా, ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఏ రోజన్నా వచ్చిందా?
ఆయనకి అసలు అర్థం కూడా కాదు ఇది, ఈ విధానాలు.
ఎందుకంటే ఇదంటే ఇది చదువుకున్న విద్యావంతుడు కాబట్టి లోకేష్ గారు ఆయనకి ఏ విధంగా మన వాళ్ళు ఇక్కడ చేసే పనుల్ని మనం ఇక్కడ చేసే తయారు చేసే అవుట్ని మోడలింగ్ చేసి అవుట్ని ప్రపంచానికి ఏ విధంగా పరిచయం చేయొచ్చు, దాని ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం, అదేవిధంగా ఆ పని చేతి వృత్తులు వాళ్ళకి ఏ విధంగా ఆదాయం, అటు వాళ్ళు చేసే వృత్తిని మనం కాపాడినట్టు ఉంటుంది, దాని ద్వారా రాష్ట్రానికి ఖజానా వస్తుంది, వాళ్ళకి మనం చేయూతనిచ్చిన ఈ విధంగా ఆలోచించారు.
ఎస్, అవును అవును అవును.
ఇలాంటి లీడర్షిప్ బీసీలని ఈ విధంగా పైకి తీసుకొని రావాలని ఆలోచించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ.
ఆల్రెడీ ఒక రోల్ మోడల్ సిస్టమ్ ఒకటి చేశారు ఆయన. ఆ మంగళగిరి చేనేతలకి టాటాతో టైఅప్ చేసి మార్కెటింగ్ చాలా పెంచి వాళ్ళకి మంచి ఆదాయం సమకూర్చిన విధానాన్ని ఒకటి అమలు చేశారు ఆయన.
యా, రీసెంట్గా చేశారు.
అవును,
ఈవెన్ బ్రాహ్మణి గారు కూడా గత 2 వారాల క్రితం వెళ్ళి అక్కడికి ఓపెనింగ్ చేసి దాని గురించి మాట్లాడడం కూడా జరిగింది.
జరిగింది.
అదేవిధంగా రాష్ట్రంలో ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2019 తర్వాత ఏర్పడిన తర్వాత అనేక మంది బీసీలని అక్రమంగా కేసులు పెట్టి వేధించడం, అదేవిధంగా అక్రమంగా అరెస్టులు చేయడం, ఈ విధంగా చంపేయడం ఇలాంటివి జరిగాయి.
అవును, ఓకే,
ఈరోజు చూసుకుంటే బీసీ లీడర్లు అనేక మంది, కొల్లు రవీంద్ర గారిని కావచ్చు, అచ్చెన్నాయుడు గారిని కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కేసులు పెట్టి వేధించి అచ్చెన్నాయుడు గారి, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు.
అవును
అదేవిధంగా రాష్ట్రంలో అనేక మంది బీసీలను చంపేశారు.
అవును
ఈవెన్ పల్నాడు లాంటి దగ్గర అయితే చంద్రయ్య, ఐలయ్య, అదేవిధంగా ప్రొద్దుటూరు లాంటి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా నందం సుబ్బయ్య, రీసెంట్గా 2 రోజుల క్రితం పాల సుబ్బారావు గారు, ఈ విధంగా కర్నూలు జిల్లాకు సంబంధించిన మైనారిటీలు లాల్ సలాం, అబ్దుల్, ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలు తీసేస్తూ ఉన్నారు.
అవును అవును అవును. మునియ్య గారు. అవును,
అందుకని చెప్పి బీసీలకు ఒక రక్షణ చట్టం ఉండాలి.
ఎస్
ఎందుకంటే ఈరోజు వాళ్ళపైన ఎవరన్నా దాడి చేయాలన్నా వాళ్ళని వేధించాలన్నా భయపడాలి. అందుకని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో మేము కేంద్రాన్ని ఒప్పించి బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తాం. ఆ యాక్ట్ వస్తే బీసీలు అందరికీ మీ పైన ఎవరు దాడులు చేయరు, మీ దగ్గరికి రావాలంటే భయపడతారు. ఈవెన్ దానికి సంబంధించిన కోర్టుకు సంబంధించిన మనీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది.
ఎస్, ప్రభుత్వం, ఎస్, అవును
బీసీలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. బీసీలకు ఒక రక్షణ చట్టం వస్తే మీకు ఒక కవచంలా ఉంటుంది, మీ పైన ఎవరైనా దాడి చేయాలన్నా మిమ్మల్ని ఎవరైనా మాట్లాడాలన్నా భయం ఉంటుంది అని చెప్పి ఈ విధంగా చేయడం జరిగింది.
అవును
ఈ విధంగా చేస్తూ రేపు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన వెంటనే ఈ బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వచ్చి ఇప్పుడు వరకు ఎవరైతే ycp నాయకులు బీసీలని అవమానించి దాడులు చేశారు వాళ్ళపైనంతా లా అండ్ ఆర్డర్ ప్రకారంగా జ్యుడిషియరీ పరిధిలో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము, మీ అందరికీ రక్షణగా ఉంటాము. ఇక్కడ ఇప్పుడు దగాబడ్డ ఎవరైతే ఉన్నారో బీసీలు వాళ్ళందరికీ రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అండగా ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి బీసీ ద్రోహి. ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో అనేక మంది బీసీలని నాయకత్వం ఇచ్చాం. ఇప్పుడు తీసుకుంటే ఈరోజు రాయలసీమలో వైఎస్ఆర్సీపీ నుంచి పెత్తనం ఎవరిదంటే ఎవరి పేరు చెప్తాం? పెదిరెడ్డి రామచంద్రారెడ్డి.
అవును అవును.
అదే చిత్తూరు జిల్లా నుంచి అయితే, కడప జిల్లా నుంచి అయితే వైఎస్ అవినాష్ రెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, కర్నూలు జిల్లాకు బియ్యపు మధుసూదన్ రెడ్డి, కర్నూలు జిల్లాకు సంబంధించిన వాళ్ళైతే కాటసాని రామిరెడ్డి, రాంభూపాల్ రెడ్డి, శిల్ప చక్రపాణి ఇలాంటి వాళ్ళు.
ఎస్, బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఎస్
అదేవిధంగా అనంతపురం జిల్లాలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇలాంటి వాళ్ళ చేతిలో పెత్తనం ఉంది.
ఎస్ అగ్రకుల దురహంకారులు వీళ్ళంతా.
కానీ తెలుగుదేశం పార్టీ వీళ్ళంతా కులాల అహంకారంతో అక్కడ ఉండే పేద కులాలపైన పెత్తనం చలాయిస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో అక్కడ లీడర్షిప్ ఎవరి దగ్గర ఉండదు తెలుసా అండి?
అవును. నిన్న ఇంకొక సందర్భం అండి, నిన్న ఒంటిమిట్టలో సుబ్బారావు గారి కుటుంబంలో ముగ్గురు చనిపోయారు. ఆయన చిన్న కూతురు, భార్యాభర్త ముగ్గురు. మిగిలిన 10th class చదివే పెద్ద కూతుర్ని ycp నాయకులు బెదిరిస్తున్నారంట. తెలుగుదేశం పార్టీ వారితో మాట్లాడినా కానీ, వాళ్ళు మీ ఇంటికి వచ్చినా కానీ, వాళ్ళని మీ ఇంట్లోకి రాణించినా కానీ నీ ప్రాణాలు కూడా తీస్తామని చెప్పి బెదిరిస్తున్నారంట.
అదే వీళ్ళు ఎంతకంటే దిగజారిపోయారంటే ఇప్పుడు ఒక్కసారి ఒక ఆడబిడ్డని అవమానిస్తున్నారంటే సీమలో ఆడబిడ్డలను అవమానించే వాళ్ళని ఏమంటారు, సీమలో వాళ్ళకి బాగా తెలుసు.
ఒక ఆడపిల్లని. అవును
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎంత దిగజారిపోయినారు చూడండి, ఇప్పుడు కూడా రాజకీయం చేస్తున్నారు. మొన్న గీతాంజలి అనే ఒక ఆడబిడ్డ పైన రాజకీయం చేశారు.
అవును అవును అవును
ఈరోజు ఈ కుటుంబం చనిపోయి ఆ పాప బాధలో ఉంటే ఆ పాపను కూడా నువ్వు ఉంటే చేయూత నువ్వు అయ్యా, ఆ బిడ్డ చదువుకు చేయూత నువ్వు, మీ పార్టీ నుంచి 20 లక్షలు 30 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వండి.
అవును. ఆ బిడ్డ సంబంధించిన పూర్తి బాధ్యత అంతా chandrababu గారు తీసుకుంటారని మాట ఇచ్చారు.
లోకేష్ గారు ఏమన్నారంటే, నా సొంత చెల్లెల్లా నిన్ను చూసుకుంటానమ్మా, నీ చదువు అంతా బాధ్యత నాది, నువ్వేం బాధపడొద్దు, నేను నీకు ఒక అన్నగా అండగా ఉంటా, మా కుటుంబం మీకు అండగా ఉంటుంది, ఈరోజు నువ్వేమి బాధపడద్దమ్మా, నీకేం కావాలన్నా ఈ అన్నను అడుగు అని చెప్పి చెప్పాడు.
అవును అవును అవును.
అది లీడర్షిప్.
ఈ కారణంతో ఆ పాపను బెదిరిస్తున్నారు ycp నాయకులు.
అదే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈయన నీతిగా ఉన్నాడు, లీడర్షిప్ అంటే అది.
అవును.
వీళ్ళు రౌడీలు గూండాలు.
ఎస్ ఎస్
ఇది బీసీలు రాష్ట్రంలో ఉండే బీసీలు అంతా ఇది గమనిస్తున్నారని నేను భావిస్తున్నాను.
ఎస్.
ఎందుకంటే ఒక బీసీ కుటుంబం చనిపోయి ఉంటే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి చేయూతనిచ్చాడు chandrababu naidu గారు, నేను పెద్దగా ఉంటాను.
అవును
లోకేష్ గారు నేను ఒక అన్నగా ఉండి నేను చదివిపిస్తా అన్నాడు.
అవును అవును
అది నాయకత్వం. వీళ్ళు రౌడీజం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దిగజారిపోయినారో ఒక్కసారి ఆలోచించండి.
అవును
ఇంత నీచాది నీచమైన రాజకీయం బహుశా నేను ఎప్పుడు చూడలేదు.
అవును
ఇంత నీచంగా వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి తగిన రోజు తగిన విధంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్పాలి.
అవును.
బీసీలందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ ఎవరైతే బీసీలు చంపే బీసీ ద్రోహి జగన్ రెడ్డిని ఓడిస్తే, పాతాళంలోకి తొక్కితే రేపు బీసీలు తల ఎత్తుకొని బతకగలుగుతారు.
ఈ బీసీ ద్రోహి అంతానికి సిద్ధం అంటున్నారు అంటారు బీసీలు అందరూ.
బీసీలంతా ఒకటే అంటున్నారు, ycp అంతం మా బీసీల పంతం అని
ycp అంతం, బీసీల పంతం. చాలా ఎక్సలెంట్ అండి, చాలా మంచి విషయాలు చెప్పారు.
అంటూ ఉన్నారు.
ధన్యవాదాలండి.
Thank you అండి.
ఓకే అండి, నమస్తే అండి.